దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేసే భాగ్యమును దేవుడు మనకు దయచేసి ఉండగా, దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయములో దేవుని సన్నిధిలో దేవుని మాటలు వినుటకు కూడి వచ్చిన దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వందనములు తెలియచేయుచున్నాను. దేవుని వాక్యమును ప్రేమించే మిమ్మలను మీ కుటుంబములను నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, గడిచిన సందేశములో యథార్థ హృదయముతో ఏమి చేస్తే మేలు కలుగుతుంది అనే విషయాలను ధ్యానం చేస్తూ యథార్థ హృదయముతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని, యథార్థ హృదయముతో దేవుని అనుసరించాలి అని, యథార్థ హృదయముతో వాక్యమును గైకొనాలి అని, యథార్థ హృదయముతో జనులను పాలించాలి అని, ఇలాగా నాలుగు విషయాలను దేవుని వాక్యములో నుంచి మనం చూసాం. ఆ సందేశ కొనసాగింపుగా యథార్థ హృదయులకు ఎలాంటి మేలులు కలుగుతాయి? రండి వాక్య భాగంలోనికి వెళ్దాం. ఎలాంటి మేలులు కలుగుతాయో కీర్తనల గ్రంథము యథార్థ హృదయులకు ఎలాంటి మేలులు కలుగుతాయో తొంభై ఏడవ కీర్తన పదకొండవ వచనములో అద్భుతకరమైన మాట,
నీతిమంతుల కొరకు
నీతిమంతుల కొరకు వెలుగును.
వెలుగును, యథార్థ హృదయుల కొరకు
ఆ చూసారా, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడియున్నవి.
ఆనందమును విత్తబడి ఉన్నవి.
చాలు. దేవుని యందు ప్రియమైన వార్లారా, యథార్థ హృదయముతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన, సరైన క్రమమైన పరిపాలన అందించిన, దేవుని వాక్యమును అనుసరించిన, దేవుని ఆజ్ఞలు గైకొన్న మేలు కలుగుతాయి అని గడిచిన సందేశం మనం చూసాం.
ఏం మేలులు కలుగుతాయి అని నేడు మనం చూస్తున్నప్పుడు తొంభై ఏడవ కీర్తన పదకొండవ వచనం రెండవ లైన్లో రాయబడింది, యథార్థ హృదయుల కొరకు ఆ చెప్పండి ఆనందము విత్తబడి ఉన్నది. అంటే యథార్థ హృదయులకు ఆనందము కలుగుతుంది, విత్తబడి ఉన్నది అనే మాటలు అక్కడ మనం చూసాం. ఒకసారి మనం ఆలోచన చేద్దాం. వరి విత్తితే, వడ్ల గింజను విత్తితే వరి గింజలే వస్తాయి. చెనక్కాయ అయితే చెనక్కాయే, మామిడి టెంకనైతే మామిడి కాయలే. విత్తినది ఏదైతే అవే కాయలు ఫలాలుగా మనకు వచ్చినప్పుడు మనం యథార్థ హృదయముతో బ్రతికితే, మన కొరకు దేవుడు ఆనందమును విత్తితే వచ్చేటటువంటి ఫలాలు కూడా ఎలాగుంటాయి? ఆనందమైన ఫలాలే. దేవుని వాక్యము ఆ మాటను చూస్తూ ఉన్నప్పుడు ఆనందము విత్తబడి ఉన్నవి అని అంటే ఆనందం అనే పంటను మనం కోస్తాం. చాలా పర్యాయములు మనం దేవుని వాక్యాన్ని చూస్తూ ఉన్నప్పుడు అపోస్తులుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక ఐదు పదహైదు నుంచి మనం చూస్తూ ఉన్నప్పుడు మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు అనే విషయాన్ని మనం చూస్తున్నప్పుడు మనుషుడు ఏమైతే విత్తునో ఆ పంటనే కోయునో అని మనం చూస్తాం. మరి అలాంటప్పుడు మనిషి విత్తినదే మనిషి కోస్తే, దేవుడే యథార్థంగా బ్రతికే వారి కొరకు ఆనందమును విత్తితే ఆనందమనే పంటనే కోస్తాం. అందుకే ఆనందమనే పంటను కోయాలి అనంటే యథార్థ హృదయముతో జీవించాలి. యథార్థ హృదయముతో జీవించడం అంటే ఏంటో పదవచనాన్ని చూస్తున్నప్పుడు, యెహోవాను ప్రేమించు వారలారా చెడుతనమును అసహించుకొనుడి. అందుకే యోబును మీకు జ్ఞాపకం చేసిన గడిచిన సందేశములు, ఊజు దేశమందు యోబు అని ఒక మనుషుడుండెను. అతడు యథార్థవర్తనుడును, నీతిమంతుడును, దేవ్ న్యాయవంతుడును, దేవుని యందు భయభక్తులు కలిగి ఆ చెప్పండి చెడుతనమును విసర్జించినవాడు. అందుకే బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తున్నప్పుడు చెడుతనమును విసర్జించిన యథార్థవంతుడైన యోబు జీవితములో కొన్ని కోల్పోయిన మాట వాస్తవమే. కానీ యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయాన్ని చదివేసరికి ఏవేవైతే ఆయన కోల్పోయాడో అవన్నీ ఎలాగ పొందుకున్నాడు? రెండంతలుగా, రెండంతలుగా. ఎందుకు? చెడును అసహించుకునేవాడు, యథార్థంగా బ్రతికేవాడు, యథార్థ హృదయముతో ఉన్నవాడు, కొంత అపవాది శోధించినప్పటికీ యథార్థ హృదయాన్ని కోల్పోలా, యథార్థంగానే బ్రతికాడు. ఏది ఏమి జరిగినా సరే నేను ప్రభు పాద సన్నిధిని విడిచిపెట్టను. అందుకే యోబు అంటాడు తన గ్రంథములో, మరణమగు వరకు నేను యథార్థతను ఎంత మాత్రమును విడిచిపెట్టను. నేను చచ్చిపోతే ఇంకా యథార్థత పోతుందేమో, కానీ నేను బ్రతికుండగా మాత్రం యథార్థతను విడిచిపెట్టను అని ఖరాఖండితంగా చెప్తాడు ప్రియులారా. అందుకే యథార్థ హృదయుల కొరకు ఆనందము విత్తబడి ఉన్నది. రెండవది, యథార్థ హృదయాలకు ఏముందో చూద్దామా? దినవృత్తాంతములు రెండవ గ్రంథము పదహారవ అధ్యాయము తొమ్మిదో వచనంలో యథార్థ హృదయులకు ఏం కలుగుతుందో అక్కడ ఒక మాట రాయబడింది, చూద్దాం.
తన ఎడల తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై బలపరచుటకై యెహోవా కనుదృష్టి
తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది.
లోకమందంతటా సంచారము చేయుచున్నది.
చాలు. రెండవది ప్రియులారా, యథార్థవంతులను దేవుడు బలపరుస్తాడు. యథార్థ హృదయులను బలహీనమైనప్పుడు, కృంగినప్పుడు, ఒంటరి అయినప్పుడు, శోధనలు ఎదురైనప్పుడు, బాధలు ఎదురైనప్పుడు యథార్థ హృదయులను నా దేవుడు బలపరుచువాడు. ఎలాగ ఈ మాట మనం చెప్తున్నాం అని అంటే, వాస్తవానికి ఈ మాట ఆసా రాజు కాలంలో జరిగిన మాట. ఆసా అనబడే ఇశ్రాయేలు యొక్క రాజుకు ఒకానొక దినాన ఎదురుగా ఉన్న శత్రు రాజ్యము నుంచి ఒక వర్తమానం వచ్చింది. మీ మీదికి మేము యుద్ధానికి వస్తున్నాం. పద్నాలుగో అధ్యాయంలో మాటలు రాయబడి ఉన్నాయి. మీ మీదికి మేము యుద్ధానికి వస్తున్నాం, మమ్మల్ని ఎదుర్కోవడానికి మీరు రండి అని. ఎంతమంది అంటే ఆసా దగ్గర ఉన్న సైన్యమేమో ఐదు లక్షల మంది, ఆసా మీదికి వస్తున్న సైన్యమేమో పది లక్షల మంది. అంటే ఆసా దగ్గర ఐదు లక్షల సైన్య బలం ఉంది, అటువైపు నుంచి పది లక్షల మంది వస్తున్నారు ఆసాను పడగొట్టడానికి, పతనం చేయడానికి.
అప్పుడు ఆసా ఏం చేశాడంటే, నేను యథార్థ హృదయముతో నేను ఎలాగ బ్రతికానో నీకు తెలుసు కదా ప్రభువా, బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరు లేరు. పదకొండో వచనంలో, మా దేవా మాకు సహాయము చేయుము, నిన్నే నమ్ముకొని ఉన్నాము, నీ నామమును బట్టి సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము.
నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము.
చాలు. ఆసా దగ్గర ఉన్న సైన్యం ఐదు లక్షలు, ఆసాను ఎదుర్కొంటున్న సైన్యము పది లక్షలు. ఆసా చేసిన ప్రార్థన, దేవా బలము లేని వారికి నీకన్నా సహాయం చేసే దేవుడు మరొకరు లేరు కదా, కాబట్టి నిన్నే మేము నమ్ముకున్నాం, నీవు మాకు సహాయం చేయవా అని అడిగాడు. అద్భుతకరమండి. ఆ లేఖనాన్ని మనం చూస్తున్నప్పుడు ఆ ప్రార్థన చేయగా పది లక్షలు చూస్తారు. ఒకసారి పన్నెండు వచనంలో ఆ మాట రాయబడింది. యెహోవా ఆ కూషీయులను ఆసా ఎదుటను యూదా వారి ఎదుటను నిలవనీయక వారిని మొత్తినందున వారేమైపోయారట?
ఆ కూషీయులను ఆసా ఎదుటను యూదావారి ఎదుటను నిలవనీయక వారిని మొత్తినందున వారు పారిపోయిరి.
ఎంతమంది? పది లక్షల మంది పారిపోతున్నారు ప్రియులారా. ఏంటి బలం? యథార్థ హృదయముతో దేవుని ఎదుట చేసిన ప్రార్థన. ఈరోజు మన ఆధ్యాత్మిక జీవితాలలో మనము జయించలేనిది మన ఎదురుగా ఏదున్నా పర్లేదు, అది ఆర్థిక పరిస్థితమైనదైనా, ఆరోగ్యపరమైన, శారీరకంగా మనలను నలగగొట్టేది, బలహీనపరిచేది ఏదైనా కావచ్చు. మన దేవుని ఎదుట మనము యథార్థ హృదయులమై ప్రార్థన చేస్తే మన ఎదుటది నిలబడదు ప్రియులారా. మనలను బలపరచడానికే దేవుని కనుదృష్టట లోకమందంతటా ఏం చేస్తుందట? సంచారం చేస్తూ ఉంది. అలాగే ఒక్క ఆశా జీవితంలోనే కాదు ప్రియులారా, యూదారాజు అయినటువంటి ఆసా జీవితంలోనే కాదు, అటు ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు మరొక రాజైన యెహోషాపాతు వస్తాడు. అలాగే మనము ధ్యానం చేసుకుంటూ వెళ్తున్నప్పుడు హిజ్కియా వస్తాడు. ఈ రాజులందరూ కూడా బలహీనమైపోయినప్పుడు, తమ సైన్యము తక్కువగా ఉండి ఎదురుగా ఉన్న వాళ్ళు చాలా బాధ పెట్టాలనుకున్నప్పుడు వారు చేసిన ఒక గొప్ప పని ప్రార్థన, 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 ప్రార్థన.
ప్రార్థన ఈ లోకంలో అన్నిటికన్నా బలమైనది. అది ప్రభువుతో మాట్లాడేటటువంటి గొప్ప భాగ్యం కలిగినది. ఎవరైతే ప్రభువుతో యథార్థ హృదయలే మాట్లాడతారో వారిని దేవుడు బలపరుస్తాడు. ప్రియులారా, ఏలియా యెజెబెలుకు భయపడి ఎక్కడో కిద్రోను వాగు దగ్గరికి వెళ్ళి దాక్కున్నాడు. కాకి వచ్చి ఆహారం ఇస్తూ ఉంది. ఆ ఏటి పారే నీళ్లు తాగుతూ ఉన్నాడు. కొద్ది రోజులకు ఏటి నీళ్లు, ఎందుకంటే మూడున్నర సంవత్సరం వర్షం లేదు, పారే నీళ్ళు ఏమైపోయాయి? ఆగిపోయాయి. వచ్చే ఆహారం ఏమైపోయింది? ఆగిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఏలియా ఆ ఒక్క ఆహారము భుజించి ప్రార్థనా బలము చేత సుదూర ప్రయాణం చేశాడండి. ఆహాబును కలుసుకోగలిగాడు. నేను జ్ఞాపకం చేస్తున్నాను, నువ్వు ప్రార్థనలో బలపరచబడితే, బలమైన ప్రార్థనలు చేస్తే, అదే కదా జకరియా గ్రంథం నాలుగు ఆరులో రాయబడిన మాట, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగు. ఏది జరుగుతుంది? గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నువ్వు ఏ పాటి దానవు? ఏమవుతావు నువ్వు? చదును భూమి వగుదువు. నువ్వు ప్రార్థన చేస్తే నీ ఎదుట సాతానుడు కట్టే కోట గోడలు ఎంత పెద్దయినా కానివ్వండి. యెరికో కోట గోడలు ఎంత పెద్దవి! యెరికో కోట గోడల మీద రథాలు పోయేవట, గుర్రాలు చక్కగా పరిగెత్తుకుంటూ రోడ్డు మీద వెళ్ళినట్టుగా ఏ అభ్యంతరం లేకుండా వెళ్ళే అంత వెడల్పోయినటువంటివి. కానీ అలాంటి గోడలను కూల్చింది ప్రార్థనా శక్తి. యెహోషువ గోడ మీదకి ఒక ఈటని మీద వదలలే, ఒక బాణం వేయలా, కానీ దాని చుట్టూ తిరిగి ప్రార్థన చేశాడు, దేవుని స్తుతించాడు. అంతే ప్రియులారా, ఆ యథార్థ హృదయుల ప్రార్థన విన్న దేవుడు ఆ కోట గోడలను ఉన్న పలంగా ఏం చేశాడు? కూల్చివేశాడు. అందుకే యథార్థ హృదయుల కొరకు ఆనందము విత్తబడి ఉన్నది. యథార్థ హృదయులను బలపరుస్తాడు. ఎలాగో తెలుసా? ఒక మాట చెప్పి నేను మూడో విషయానికి వెళ్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడో వచనాన్ని ఒకసారి చూద్దామా? పదమూడో వచనాన్ని ఒకసారి చూద్దాం.
నన్ను బలపరచువాని యందే
చూడండి, పౌలు ఎంత ధైర్యంగా ఈ మాట మాట్లాడుతున్నాడో. నన్ను బలపరచువాని ఎందే నేను సమస్తమును చేయగలను.
వాని నేను సమస్తమును చేయగలను.
చాలు. ఆ పై మాటలు అంటాడు, నేను అన్ని స్థితులు ఎరిగిన వాణ్ణి. ఆకలంటే ఏంటో తెలుసు, దాహం అంటే ఏంటో తెలుసు, సమృద్ధిగా బ్రతకడం ఏంటో తెలుసు, కష్టాలు తెలుసు, నష్టాలు తెలుసు, బాధలు తెలుసు, ఇరుకు ఇబ్బందులు అన్నీ నాకు తెలుసు. అయితే ఇవన్నీ తెలిసినప్పుడు నేను కృంగిపోకుండా ముందుకు వెళ్ళిపోతున్నాను. సంతోషంగా ఉన్నప్పుడు ఎవరైనా ముందుకు వెళ్తారు, సమృద్ధిగా ఉన్నప్పుడు ఎవరైనా ముందుకు వెళ్తారు, బాధ ఉన్నప్పుడు కృంగిపోతారు. కానీ పౌలు అంటాడు, నేను కృంగిపోను. ఏం పౌలయ్యా ఎందుకు కృంగిపోవు నువ్వు అని అంటే, నన్ను బలపరిచే దేవుడున్నాడు, నన్ను బలపరచు వాని యందే నేను సమస్తాన్ని చేస్తాను. అవును ప్రియులారా, మనం బలహీనమైన ప్రతిసారి మనల్ని బలపరిచే ఒక హస్తం ఉంది. అది మన ప్రభు అయిన యెహోవా యొక్క దక్షిణ హస్తం. మనం ఎందుకో ప్రతిదానికి తొందరపడిపోతాం, కృంగిపోతాం. కొంత ఓర్పు కలిగి ఉంటే గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా ఘనమైన రీతిలో ఆయన నడిపించుటకు సామర్థ్యం కలిగిన వాడు. కాబట్టి యథార్థ హృదయుల కొరకు ఆనందము విత్తబడి ఉంది. యథార్థ హృదయులను ఆయన బలపరిచే దేవుడు. మూడవది, యథార్థ హృదయులకు ఏం చేస్తాడో చూద్దామా? ముప్పై ఆరవ కీర్తన, కీర్తనల గ్రంథము ముప్పై ఆరవ కీర్తన పదో వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం ప్రియులారా. ముప్పై ఆరవ కీర్తన పదో వచనాన్ని ఒకసారి మనం చూద్దాం.
నిన్ను ఎరిగిన వారి ఎడల నీ కృపను, యథార్థ హృదయుల ఎడల
నిన్ను ఎరిగిన వారి ఎడల నీ కృపను, ఆ చూసారా, యథార్థ హృదయుల ఎడల నీ నీతిని ఎడతెగక నిలుపుము.
నీ నీతిని ఎడతెగక నిలుపుము.
చాలు. మూడవది ప్రియులారా, యథార్థ హృదయుల ఎడల దేవుని యొక్క నీతి ఎడతెగక ఉంటుంది. ఎడతెగక అంటే కాపుదల అని చెప్పచ్చు మన భాషలో. అది కొంతకాలం కాదు, ఎల్లప్పుడూ అని రాయబడింది అక్కడ. ఎడతెగక అంటే ఎల్లప్పుడూ అని. ఎందుకు అలాగా అని అంటే వారు యథార్థ హృదయులు కాబట్టి వారి ఎడల నీ నీతి ఎడతెగక ఉంటుంది. ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుని కుమారుడా, కుమార్తె, మన నీతి మురికి బట్ట లాంటిదే, కానీ దేవుని నీతి సూర్యుని కన్నా తేజస్సుతో కూడినది, అంతకన్నా కాంతివంతమైనది, అంతకన్నా శక్తివంతమైనది. ఆయన నీతి మన ఎడల నిత్యము నిలిచి ఉంటుంది ప్రియులారా.
అందుకే మనం యథార్థ హృదయముగా బ్రతకాలి. నటనలు వద్దు, వాళ్ళకు అనుకూలంగా వీళ్ళకు అనుకూలంగా వద్దు. దేవా, నీకు అనుకూలంగా నేను నడుచుకుంటాను, నాకు ఆనందమును బలమును నీ నీతిని ప్రసాదింప చెయ్యి అని అడిగితే ఎడతెగని నీతి చూపేవాడు ఆయన. అంత మాత్రమేనా? ఇంకో మాట చూపిస్తాను. అరవై నాలుగవ కీర్తనలో యథార్థ హృదయులకు జరిగే మరొక మేలుంది చూడండి ప్రియులారా. అరవై నాలుగవ కీర్తన పదో వచనాన్ని మనం చూద్దాం. పదో వచనాన్ని మనం చూద్దాం.
నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు
నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు ఆయన శరణు జొచ్చెదరు.
ఆయన శరణు జొచ్చెదరు. యథార్థ హృదయులందరూ
అక్కడ రాయబడింది చూడండి అన్నమాట, యథార్థ హృదయులందరూ.
అతిశయిల్లుదురు.
బా, ఏం చేస్తారట యథార్థ హృదయులు? అతిశయిల్లుదురు. కొన్నిసార్లు మనం ఇరవయో కీర్తనకి వెళ్తున్నప్పుడు కొందరు గుర్రములను బట్టి కొందరు రథములను బట్టి అతిశయపడుదురు, మనమైతే అన్నాడు. కొందరు గుర్రాలున్నాయని, ఆ రోజులు గుర్రాలు, ఒంటెలు ఎక్సెట్రా. ఈ రోజుల్లో గొప్ప గొప్ప భవనాలు కావచ్చు, బ్యాంకు బ్యాలెన్సులు కావచ్చు, గొప్ప కార్లు, భవనాలు కావచ్చు, పొలాలు, స్థలాలు కావచ్చు, అవి ఉన్నాయి మాకేంటి, ఉద్యోగాలు ఉన్నాయి మాకేంటి, వ్యాపారాలు ఉన్నాయి మాకేంటి అని అనుకోవచ్చు అనుకోవచ్చు. కానీ ఆ ఇరవయో కీర్తన అంతటితో ముగించలే. ఆరు ఏడు వచనాల్లో కొందరు గుర్రములను బట్టి రథములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవాను బట్టి అతిశయపడదు. మాకు లేవండి అవన్నీ, కానీ అవన్నీ నీకు ఇచ్చారు చూడు, ఆ దేవుడు మాకున్నాడు అని చెప్పడమే అతిశయం. అతిశయం. మన దేవుడు మనకుండడం గొప్ప అతిశయం ప్రియులారా. ఈ లోకంలో ఎవరు ఉన్నా వారు ఉండే సమయము పరిమితి గలది. అది నాయకులైనా, కుటుంబం వారైనా, పెద్దలైనా, పిల్లలైనా, ఎవరైనా వారు ఒక సమయం వరకు ఉంటారు. వారి సమయం అయిపోయిన తర్వాత వారు ఉద్యోగాల నిమిత్తమై వెళ్ళిపోవచ్చు, వ్యాపారాల నిమిత్తమై వెళ్ళిపోవచ్చు, చదువుల నిమిత్తమై వెళ్ళిపోవచ్చు, లేదా లోకయాత్రను ముగించవచ్చు. కానీ మన దేవుడు కొంతకాలం ఉండేవాడు కాదు, మనం అతిశయపడే దేవుడు. అలనాడు ఆయన ఇరవై ఎనిమిదవ అధ్యాయం మత్తయి సువార్తలో అన్నాడు, ఇదిగో నేను సదాకాలము మీకు తోడై ఉన్నాను.
కీర్తనాకారుడు అంటాడు, మరణము వరకు మనల్ని నడిపించే దేవుడు, తదనంతరము కూడా తన సన్నిధిలో ఏం చేసే దేవుడు? జ్ఞాపకం చేసుకునే దేవుడు. అందుకే యథార్థ హృదయాలను గురించి మాట్లాడుతున్నప్పుడు వారి కొరకు ఆనందము విత్తబడి ఉన్నది, వారి కొరకు వారిని బలపరిచే దేవుడు ఆయన, వారి ఎడల నీతి చూపే దేవుడు. నాలుగవది యథార్థ హృదయాలను అతిశయింపచేసే దేవుడు. మా దేవుడున్నాడు మాకు అని పిల్లలుగా ఉన్నప్పుడు మనం ఆడుకునేటప్పుడు ఏదన్నా ప్రక్కింటి వాళ్ళు తెచ్చుకొని పిల్లలు తింటూ ఉంటే మన పిల్లలు పోయి అడిగినప్పుడు, లేదా మనం పోయి అడిగినప్పుడు వాళ్ళు లేకపోతే మనం అనేవాళ్ళం, మా నాన్న కూడా తెస్తాడు పో, మేము తింటాం పో అని వాళ్ళను ఉడికించేవాళ్ళం. మన నాన్న తెచ్చినా తేవకపోయినా ఆ ఎదుటి వ్యక్తిని ఉడికించడానికి, రేపు నా దగ్గర ఉన్నప్పుడు నువ్వు నా దగ్గరకు వస్తూ రావాల్సి వస్తుంది అనడానికి ఉడికించడానికి మాట్లాడేవాళ్ళం. మన నాన్న మనకి తెచ్చి ఇచ్చినా ఇవ్వకపోయినా మన పరమ తండ్రి అయిన దేవుడు మనకు సమస్త విషయములలో కృప చూపి బలపరిచి అతిశయించేటట్టుగా చేసే దేవుడు. చివరిగా ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. కీర్తనల గ్రంథము ఏడవ కీర్తన, ఏడవ కీర్తన పదో వచనాన్ని ఒకసారి మనం చదువుదాం ప్రియులారా. ఏడవ కీర్తన పదో వచనాన్ని మనం ధ్యానం చేస్తున్నాం.
దుష్టుల చెడుతనము దుష్టుల చెడుతనము మాన్పుము,
యథార్థ హృదయంలో దుష్టుల చెడుతనము మాన్పుము, నీతిగల వారిని స్థిరపరచుము.
నీతిగల వారిని స్థిరపరచుము, యథార్థ హృదయులను రక్షించు దేవుడే
ఆ మాట చూడండి, యథార్థ హృదయులను రక్షించు దేవుడే నా కేడెమును మోయువాడై ఉన్నాడు.
నా కేడమును కేడమును మోయువాడై ఉన్నాడు.
చాలు ప్రియులారా. ఐదవదండి, యథార్థ హృదయులను దేవుడు రక్షించి వారికి కేడెముగా ఉంటాడు. రక్షించడం మాత్రమే కాదు, వారికి కేడెముగా. కేడెము ఇది వరకు మీకు చెప్పాను. అటువైపు నుంచి బాణాలు వేసేటప్పుడు చేత్తో ఆపలేం కాబట్టి వారి చేతులలో ఒక డాలు కేడెము ఉండేది. కేడెము డాలు అనబడేవి శరీరానికి ఆపద కలగకుండా అడ్డగించేవి అవి. అటువైపు నుంచి వచ్చే బాణం ఏదైనా ఇక్కడే తాగి ఆగిపోవాలి. ఒకవేళ దేహాన్ని తాకినా శిరస్సును తాకినా ఆ పెట్టుకున్నటువంటి ఆ ఆభరణాలు ఉన్నాయి చూడు, ఆ కేడాలు ఉన్నాయి చూడండి, అవి ఆ బాణాలు లోపలికి దూరకుండా అడ్డగించేవి. ఇవెందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, మన దేవుడు అపవాది అనేకమైన బాణాలు మన మీద వేస్తూ ఉన్నప్పుడు ఆయన మనలను రక్షించడానికి మనకు ఎలాగుంటాడట? కేడెముగా, కేడెముగా.
అంటే ఇప్పుడు ఏదైనా ఆపద మన మీదికి రావాలనుకోండి, మన ముందు ఒక దుర్గమైన దేవుడు ఉన్నాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనను దాటే మన దగ్గరికి రావాలి. అందుకేనేమో జకరియా గ్రంథకర్త అంటాడు, మిమ్ములను ముట్టినవాడు ఆ చెప్పండి నా కనుగుడ్డును ముట్టినాడని నేను ఎంచుతాను. మీరు నా పిల్లలు. అప్పుడప్పుడు మనం చూస్తుంటాం ప్రియులారా, మనం పెంచుకునే చిన్న కుక్క పిల్ల అయినా అది ఎదిగి ఒక వయసు వచ్చి దానికంటూ కొన్ని పిల్లలు కలిగితే మనం రోజు అన్నం పెట్టే వాళ్ళమైనా సరే, అది పిల్లి పిల్ల అయినా కుక్క పిల్ల అయినా మరొకటి ఏదైనా, రోజు మనమే దాన్ని పోషించినా దానికి పిల్లలు కలిగినప్పుడు దగ్గరకు వెళ్తే గాండ్రించేస్తుంది అది. ఇప్పటిదాకా నా దగ్గరకు వచ్చావు, నా పిల్లలను తాకగాకు అని గాండ్రిస్తుంది. మనం రోజు చాక్కున్న మన ఇంటిలోని చిన్న జీవే తన పిల్లలు ముట్టుకోవడానికి ఒప్పుకోకపోతే మనము యూదాగోత్రపు సింహపు పిల్లలం, దేవుని ప్రియబిడ్డలం ప్రియులారా. మనలను కీడు చేయాలని, మనల్ని పాడు చేయాలని అపవాది రకరకాల ప్రయత్నాలు చేసినప్పుడు, రకరకాల ఇబ్బందులు సృష్టించినప్పుడు నా దేవుడు అంటున్నాడు, నువ్వు యథార్థ హృదయముతో బ్రతికితే నేను నీకు కేడెముగా ఉండి నిన్ను నేను రక్షిస్తాను. దావీదును రక్షించిన దేవుడు, సొలొమోను, హిజ్కియా, ఆసా, యెహోషాపాతు ఒకరేంటి భక్తుల జీవితాలను చూస్తున్నప్పుడు వారికి ఎదురయ్యే అనేకమైన విపత్కరమైన పరిస్థితులలో దేవుని సహాయం వారు కోరగా వారికి కేడెముగా ఉండి, వారికి దుర్గముగా ఉండి వారిని రక్షించిన దేవుడు మనల్ని ఎందుకు రక్షించడు అని లేఖనం సెలవిస్తుంది. పదమూడవ అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రికలో యేసుక్రీస్తు నిన్న నేడు ఆ రేపు కూడా ఒకేలాగా. అందుకే కంటిన్యూషన్ చేస్తూ అన్నాడు, యుగ యుగములు ఒకటే రీతిగా ఉన్నాడు. మనుషులు మారచ్చు పరిస్థితులను బట్టి, దేవుడు మారువాడు కాదు ప్రియులారా. మార్పు లేని దేవుడు నేను ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసు క్రీస్తు. ఆ దేవుడు ఈ రాత్రి మనతో మాట్లాడుతూ, ఈ సమయంలో మనతో మాట్లాడుతూ అంటున్నాడు, యథార్థ హృదయముతో బ్రతికితే మీ కొరకు ఆనందము ఉంది, మిమ్మల్ని నేను బలపరుస్తాను, మీ ఎడల నీతి చూపుతాను, నేనున్నానని మీరు అతిశయపడతారు, నేను మిమ్మల్ని రక్షించి మీకు కేడముగా దుర్గముగా ఉంటాను అన్నాడు.
అందుకే ప్రియులారా, భక్తి జీవితములో నటన వద్దు, నాటకీయమైన జీవితం వద్దు, యథార్థమైన జీవితాన్ని కలిగి ఉందాం, అలవర్చుకుందాం. మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు, తప్పక మనల్ని కూడా మేలులతో తృప్తిపరిచేవాడుగా ఉన్నాడు. తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. దేవా, నీ మాటల మాధుర్యత విన్న నేను యథార్థ హృదయముతో బ్రతకడానికి తీర్మానం చేసుకుంటాను. నా కొరకై విత్తబడిన ఆనందం, ఆ ఫలాలు నేనే కోసుకోవడానికి, ఆ ఫలాలు నేనే అనుభవించడానికి, నా దేవుడు నువ్వు ఉన్నావని అతిశయపడ్డానికి, నన్ను బలపరిచే దేవుడు అయిన నీలో సమస్తము చేయడానికి, నా ఎడల చూపిన నీ నీతికి విధేయుడును కావడానికి, నువ్వు రక్షిస్తున్నప్పుడు నిత్యత్వాన్ని స్వతంత్రించుకోవడానికి నీ అడుగు జాడలలో నడుస్తాను, నీ నిత్యత్వాన్ని పొందుకుంటాను అని ప్రభు ఎదుట శిరము వంచి ప్రార్థన చేద్దాం. తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. మహిమా స్వరూపివైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. యథార్థ హృదయుల ఎడల మేలు చేయుదేవా, మీకు స్తోత్రములు. ఏమిటయ్యా మీరు చేసే మేలులు అనంటే, యథార్థ హృదయముగా బ్రతికే వారి కొరకు ఆనందము విత్తబడి ఉంది అన్నారు. వారిని బలపరుస్తానన్నారు, వారి ఎడల మీ నీతి చూపుతానన్నారు. తండ్రి, వారిని మీరు రక్షించి కేడెముగా ఉండి అతిశయపడేటట్టు చేస్తానన్నారు. మీ మాటలు మేము నమ్ముతూ ఉన్నాము తండ్రి. ఆకాశము భూమి గతించినా గతించవచ్చు, కానీ మీ మాటలో నుంచి పొల్లు కూడా పోదు. కాబట్టి అలాంటి మీ మాటలు నమ్మి మీ మీద ఆధారపడి మీ వైపు చూస్తూ ఉండగా మమ్మల్ని మీరు బలపరిచి స్థిరపరచండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా ఓ తండ్రి, సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగ చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడవని మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.